దళితులకు గత టీడీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 27 సంక్షేమ పథకాలను రద్దు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహిగా చరిత్రలో నిలిచిపోతారని మాజీ మంత్రి కెఎస్ జవహర్, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి, టీడీపీ ఎస్ఎల్ రాష్ట్ర నాయకులు దాసరి ఆంజనేయులు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఏలూరు పవర్పేటలోని టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ దళితుల పట్ల ముఖ్యమంత్రి జగన్ వైసీపీ నాయకులు అవలంబిస్తున్న తీరును ఎండగట్టారు. స్వతంత్ర అనంతరం ఏర్పడిన స్వీయ ప్రజాస్వామ్యంలో ఎన్నడూ లేనంతగా వైసీపీ 5 ఏళ్ల పాలనా కాలం దళితుల జీవితాల్లో చీకటి రోజులుగా మిగిలిపోతాయని అభిప్రాయపడ్డారు. నియంత ముఖ్యమంత్రి జగన్ పాలనలో దళితులపై దాడులు పెరిగిపోయాయని, దళితులకు తొలి నుండి అండగా నిలుస్తోంది తెలుగుదేశం పార్టీయేనని, 2 ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా బడేటి చంటి, ఎంపీగా పుట్టా మహేష్ యాదవ్ను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మరడాని రంగారావు, మాజీ ఎంపీపీ లంకపల్లి మాణిక్యాలరావు, టీడీపీ నాయకులు జింజు మోజెస్, మెల్లిపాక వెంకన్న, పెద్దాడ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి పాలన ఇంకొక 13 రోజుల్లో అంతం కాబోతోందనే విషయం మీ అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా దళితులకు సంబంధించి ఈ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పరిపాలన జరిగింది, దళితుల్లో ఉన్నటువంటి మాదిగ కానీ, మాల కానీ, రెల్లి కానీ, అదేవిధంగా ఇతర ఉపకులాలు ఏవైతే 59 ఉపకులాలు పైగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ కులానికి మేలు జరగకుండా గడిచింది స్వతంత్రం వచ్చిన తర్వాత అంటే ఈ 5 సంవత్సరాలనే చెప్పక తప్పని పరిస్థితి. ఎందుకంటే 27 సంక్షేమ పథకాలు రద్దు చేయటం కానీ, అదేవిధంగా దళితులకు సంబంధించి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, విదేశీ విద్య కానీ, దాంతోపాటుగా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజీలు చేసుకున్నటువంటి వాళ్ళకి కానీ, ఇవన్నీ కూడా దాదాపుగా అన్ని పథకాలు రద్దు చేసి కేవలం జగన్మోహన్ రెడ్డి పబ్బం గడుపుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. చంటి ఎంత విశ్వసనీయంగా ఉంటారు, ఎంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు, ప్రజలతో ఏ విధంగా మమేకం అవుతారు, అలాంటి నాయకుడిని వదిలిపెట్టి 6 నెలలకో 7 నెలలకో కనపడి హాయ్ అని వెళ్ళిపోయే నాయకుడు కావాలా, నిత్యం ప్రజలతో ఉండే నాయకుడు కావాలా? ఆలోచన చేయండి. ప్రజలందరికీ కూడా పేరు పేరును కోరుతా ఉన్నా, తెలుగుదేశం పార్టీకి ఓటేయండి. దళిత సమాజ అభివృద్ధికి మీరందరూ కూడా చేయూతను అందించవలసిందిగా కోరుతా ఉన్నాం.
దళితుల పట్ల గౌరవంగా వ్యవహారంగా వ్యవహరించేది తెలుగుదేశం పార్టీయే. భవిష్యత్తులో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమిని అందరూ కూడా మద్దతు పలికి తెలుగుదేశం పార్టీ కూటమిల అభ్యర్థులను గెలిపించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ముఖ్యంగా ఏదైతే దళితులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పక్కన ఉంటారని చెప్పి ఏదైతే పేపర్కే కబుర్లు చెప్పిన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో దళిత ఓట్ బ్యాంకుని ఏ విధంగా తీసుకున్నాడో దళితులందరూ కూడా గమనించారు.
ఈ ఎలక్షన్లో వాళ్ళకి గుణపాఠం చెప్పడానికి ప్రతి దళిత సోదరుడు కూడా తెలుగుదేశం, పవన్ కళ్యాణ్, బీజేపీని సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి ఏ విధమైన మద్దతు చూపించి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విద్వేషాలకి, అకృత్యాలకి, అఘాయిత్యాలకి ఒక పాఠం నేర్పినట్టయితే భవిష్యత్తులో ఏ నాయకులు కూడా ఇటువంటి చేయకోకుండా ఉండే పరిస్థితి వస్తుంది. దళిత సోదరులందరూ కూడా గుర్తించాలి. ఏ ప్రభుత్వమైనా సరే ఎవరు ఎవరికి చుట్టం కాదు, ఎవరు పని చేస్తే వాళ్ళకి చుట్టం కింద దళితులు కూడా భావించాలి. తప్పనిసరిగా ఆ విధమైన దళిత ఓటు బ్యాంక్ పడినప్పుడే ఏ ప్రభుత్వమైనా దళితుల పట్ల ప్రేమతో, బాధ్యతతో పనిచేస్తుందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
గత 5 సంవత్సరాలుగా దళితులపై జరిగినటువంటి దాడులు, దళిత యువతులపై జరిగిన అత్యాచారాలు, ఎందుకంటే మీకు దిశ పోలీస్ స్టేషన్ అని రాజమండ్రిలో ఏర్పాటు చేసి గన్న కంటే ముందు జగనన్న వస్తాడని చెప్పినటువంటి మాటలను విస్మరించి అక్కడ ఒక మాదిగ యువతని మరి అత్యాచారానికి గురి చేస్తే ఆనాడు వెంటనే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మరి జవహర్ గారిని, మమ్మల్ని, పీతల సుజాత గారిని పంపించి వెంటనే స్పందించే వరకు కూడా ఆనాటి మంత్రి స్పందించలేదు. ఇవాళ 5 సంవత్సరాల్లో ఎక్కడ దళితుడికి అన్యాయం జరిగినా సరే మొట్టమొదట స్పందించి నారా చంద్రబాబు నాయుడు గారు జడ్జి రామకృష్ణ గారిని కానీ, మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ని కానీ, మాస్క్ లేనందుకు కిరణ్ అనే యువకుడిని చంపినప్పటికి కూడా ఈ ప్రతి చోట కూడా దళితులకు అండగా తెలుగుదేశం పార్టీ ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ దళిత యువతి యువకులందరూ కూడా స్వచ్ఛందంగా ప్రచారం చేసి బడేటి చంటి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి అందరూ కూడా నడుం కట్టుకుని ప్రయాణం చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.